నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. నకిలీ విత్తనాలు విక్రయిస్తే క్రిమినల్ చర్యలు తప్పవని విజిలెన్స్ సిఐ శివాజీ హెచ్చరించారు. నగరంపాలెం స్టేషన్ పరిధిలోని కొత్త కాలనీలో అనధికార మిర్చి విత్తనాల ప్రాసెసింగ్ కేంద్రంపై విజిలెన్స్ అధికారులు దాడులు చేశారు. ఒకరిని అదుపులోకి తీసుకుని సుమారు రెండు వేల నాలుగు వందల కేజీల మిర్చి విత్తనాలు స్వాధీనం చేసుకున్నామని సిఐ చెప్పారు. ఈ ఘటనలో లోతుగా దర్యాప్తు చేసి మిగతా నిందితులు ఉంటే చర్యలు చేపడతామని అన్నారు.
నిన్న అంటే పదహారు ఐదు పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు మాకు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ సమాచారం నగరపాలెం లిమిట్స్లోని కొత్త కాలనీ బ్యాక్ సైడ్ అవతల కొత్త కాలనీ బ్యాక్ సైడ్ అవతల ఒక సమాచారం మాకు రాబడింది. ఆ సమాచారం ఏమిటనగా, ఒక మిర్చి విత్తనాలని ప్రాసెస్ చేసి వాటిని మరలా రీసైక్లింగ్ చేసి వాటిని ప్యాకింగ్ చేసి మంచి విత్తనాలు మిక్స్ చేసి మరలా రైతులకు అమ్ముతున్నారు అనే ఒక సమాచారం మాకు తెలిసిన వెంటనే మేము మన రాష్ట్ర AndhraPradesh రాష్ట్ర విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ జనరల్ మన హరీష్ కుమార్ గుప్తా గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా Guntur unit vigilance enforcement D Surya Shravan Kumar పర్యవేక్షణలో నేను, మా ఏవో గారు ఆదినారాయణ గారు, అదేవిధంగా కానిస్టేబుల్ రామకృష్ణ గారు, ఆదినారాయణ గారు, శ్రీనివాసరావు గారు, శ్రీనివాసమూర్తి వీళ్ళందరం కూడాను ఆ సమాచారం ఉందని మేము ఈవినింగ్ ఆరు గంటల పది నిమిషాలకు మా ఆఫీస్ నుంచి బయలుదేరడం జరిగింది. అక్కడికి ఈ కొత్త కాలనీ బ్యాక్ సైడ్ ఎప్పుడైతే నగరపాలెం లిమిట్స్ అక్కడికి వెళ్ళగానే అక్కడ కొంతమంది ఈ వర్కర్స్ కానీ ఈ చే ఎవరైతే చేసేటటువంటి చిట్టేటి లక్ష్మణ అనే వ్యక్తి ఈ ప్రాసెస్ చేస్తున్న విత్తనాలన్నీ కూడాను గమనించి మమ్మల్ని చూసి పారిపోవడం జరుగుతుంది. ఆ రకంగా వెళ్ళగానే వాడిని అదుపు తీసుకొని ఇది ఎక్కడ ఏంటని వారిని సమాచారం తెలుసుకొని, నేను అతను చెప్పిన సమాచారం ఏమిటంటే, నేను మిర్చాడులో పనిచేస్తున్నాను. మిర్చాడులో పనిచేస్తున్నప్పుడు ఆ కింద పడిన అంతా కూడాను ఏరుకొని ప్యాకింగ్ చేసుకో గోతాలు నింపుకొని ఎడకొచ్చి వాటిని ప్రాసెస్ చేస్తూ చేస్తానని చెప్పడం సార్ జరిగింది. ఆ విధంగా అతన్ని అదుపులు తీసుకొని ఆ సమాచారం తెలుసుకొని ఇమీడియట్లీగా వాటిని అన్నిటి కూడాను హ్యాండ్ ఓవర్ చేసుకొని లోకల్ ఏవో గారైనటువంటి రమణ కుమార్కి మొత్తం కూడా హ్యాండ్ ఓవర్ చేసి అప్పగించడం, అదేవిధంగా అతను ఇమీడియట్లీగా దాన్ని వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది.
బిఆర్ అంబేద్కర్ ఆశయాల సాధన కోసం తమ పార్టీ విశేషంగా కృషి చేస్తుందని బీజేపీ Guntur జిల్లా అధ్యక్షుడు తిరుపతిరావు అన్నారు. చంద్రమౌళి నగర్లోని గురువారం ఆయన మాట్లాడారు. అంబేద్కర్ గొప్పతనాన్ని ప్రజలకు మరింతగా తెలియజేయడానికి మేధావులు, ప్రముఖులతో రాజేంద్ర నగర్లో ఈ నెల పద్దెనిమిదిన సదస్సు ఏర్పాటు చేస్తున్నామని పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి పాల్గొంటారని చెప్పారు.
అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో భాగంగా పద్దెనిమిదో తారీఖు రేపు గొట్టిపాటి కళ్యాణ మండపంలో అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్లో భాగంగా మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అలాగే రాష్ట్ర క్రమశిక్షణ సంఘ చైర్మన్ పాకా సత్యనారాయణ గారు విచ్చేస్తున్నారు. ఆ సందర్భంగా అంబేద్కర్ గారికి జరిగినటువంటి అవమానాల గురించి, అలాగే నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారికి దక్కి దక్కినటువంటి గౌరవం గురించి కూడా చాలా వివరంగా వివరిస్తారు. దాని సందర్భంగా అంబేద్కర్ గారు ఎంత మహానుభావుడో అందరికీ తెలిసిన విషయమే. వారు ప్రపంచ మేధావి. లండన్లో డాక్టరేట్ చదివిన తర్వాత భారతదేశానికి వచ్చి వారు భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తి. అలాంటి మహానుభావుడి గురించి మనం ఈరోజు గొప్పగా చెప్పుకోవడం ఎంతో మంచి విషయం అని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. అలాగే అంబేద్కర్ గారిని ఎంత అవమానపరిచిందో ఈ యొక్క నలభై యాభై సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ అవ అంత అవమానపరిచింది. వారిని ఎంతో క్షోభకు గురి చేసింది. వారు పార్లమెంట్ సభ్యునిగా ఎలక్షన్లో నిలబడితే వారి యొక్క పిఏనే వారికి వ్యతిరేకంగా నిలబెట్టి వారిని ఎలక్షన్లో ఓడించాలని కూడా చూసింది ఈ యొక్క దుష్ట కాంగ్రెస్ ప్రభుత్వం. అలాంటి కాంగ్రెస్ ప్రభుత్వం మోడీ గారి గురించి, భారతీయ జనతా పార్టీ గురించి, అంబేద్కర్ గారిని అవమానపరుస్తున్నారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు అని చెప్పి ఏదేదో గొంతు చించుకుంటుంది.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ నెల పంతొమ్మిదిన ఈ వేస్ట్ సేకరణ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు వెల్లడించారు. జీఎంసీలో గురువారం కమిషనర్ మాట్లాడారు. జీఎంసీ ప్రధాన కార్యాలయంతో పాటు ప్రధాన కూడళ్లలో ఈ వేస్ట్ ని సేకరించడం జరుగుతుందని అన్నారు. నెలాఖరు నాటికి ట్రేడ్ లైసెన్సులు తప్పనిసరిగా పొందాలని, అనధికారికంగా లేఅవుట్స్, భవన నిర్మాణం చేపడితే చర్యలు తప్పవని హెచ్చరించారు.
యా రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ చేసినటువంటి ప్రోగ్రాం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. ఈ ప్రోగ్రాంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారు రూరల్ ఏరియా వారు చూస్తున్నారు ప్రత్యేకంగా. వీరి యొక్క ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర సాధించాలంటే స్వచ్ఛాంధ్ర ఉండాలి అని చెప్పేసి ఒక నినాదంతో ఈ సంవత్సరం జనవరి నుండి ప్రతి నెల మూడో శనివారం ఒక థీమ్ తీసుకొని ఆ థీమ్ బేస్డ్ యాక్టివిటీస్ ఇటు ప్రజలు, ప్రభుత్వ అధికారులు, తర్వాత అనేక మంది స్టేక్ హోల్డర్స్ ఇన్వాల్వ్ అయ్యి చేసుకుంటూ వస్తున్నారు. దీనిలో భాగంగా మనకి ఈ నెల పంతొమ్మిదవ తేదీ అంటే ఎల్లుండి జరిగే ప్రోగ్రాంకి ఈ వేస్ట్ సంబంధించినటువంటి మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి ప్రోగ్రామ్ టేకప్ చేయటం జరుగుతుంది. ఈ వేస్ట్ అంటే మన దగ్గర ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రాపరు మెకానిజం, ప్రాపర్ టెక్నికల్గా డిస్పోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి సెల్ ఫోను లేకపోతే ఇది ఉంది, ఇది పాడైపోయింది అనుకో, ఈ మౌస్ కానీ లేకపోతే సెల్ ఫోన్ కానీ, మనం ఏం చేస్తాం, సరే బయట పడేయటానికి ఇష్టపడం, ఎందుకంటే కొంచెం డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి కొనుక్కొని ఉంటాం కాబట్టి. కానీ ఇవి మన దగ్గర ఉంచుకోవడం అంత శ్రేయస్కరం కాదు. అట్ the same time బయట ఎక్కడ పెడితే అక్కడ వేసినా అవి ఎన్విరాన్మెంట్కి హానికరంగా ఉంటాయి. అందుకని ఇది ప్రాపర్ మెకానిజం తోటి వీటిని డిస్పోజ్ చేయాలి. సో దీని ఆ ఉద్దేశంతో ఈ నెల పంతొమ్మిదవ తేదీ జరిగేటటువంటి ప్రోగ్రాం ద్వారా మన నగరపాలక సంస్థ, అంటే జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో, నగరపాలక సంస్థ ముఖ్యంగా పరిధిలో ఉన్నటువంటి అన్ని కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్, అన్ని ప్రభుత్వ ఆఫీసులు, అన్ని హౌసెస్, సిటిజన్స్ ఉన్నటువంటి హౌసెస్, డొమెస్టిక్, వీటన్నిటి దగ్గర నుంచి కూడా ఈ వేస్ట్ అంటే నిరుపయోగంగా పడి ఉండి పనికిరావు అనుకున్నటువంటి ఈ వేస్ట్ మెటీరియల్ అంతా కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ వేస్ట్ కలెక్షన్ ఎలా జరుగుతుందంటే ఆల్రెడీ దీని మీద కలెక్టర్ గారు జిల్లా ఆఫీసర్స్తో ఒక రివ్యూ పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా వారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్, ప్రభుత్వ ఆదేశాలు ఏంటంటే ప్రతి ఆఫీస్లో కూడా పంతొమ్మిదవ తేదీ మరి ఇలాంటి electric electronic and electrical items ఏవైతే నిరుపయోగం ఉంటాయో డిస్పోజ్ చేసుకునే విధంగా అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసి అవన్నీ కూడా మనకి Guntur నగరపాలక సంస్థకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా Guntur నగరపాలక సంస్థ పరిధిలో కొన్ని సెంటర్స్ మేము ఐడెంటిఫై చేసి, మెయిన్ ఆఫీస్ కూడా ఉంటుంది, సర్కిల్ ఆఫీస్ ఉంటుంది, అట్లనే కొన్ని సచివాలయాల్లో కూడా ఈ సెంటర్స్ పెడుతున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా మీ దగ్గర ఉపయోగకరంగా లేనటువంటి ఏ ఐటమ్ అయినా, ఎలక్ట్రానిక్ ఐటమ్ ఏదైనా సరే మీరు అక్కడ హ్యాండ్ ఓవర్ చేసి తగు రసీదు. ఇంకొకటి ఏంటంటే మీరు హ్యాండ్ ఓవర్ చేసిన దానికి వెయిట్ కూడా చూసుకొని మీరు హ్యాండ్ ఓవర్ చేసి రసీదు పొందాలి.
క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదిన రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు పాస్టర్ సతీష్ బాబు వెల్లడించారు. నగరంపాలెం సిఏఐ చర్చిలో గురువారం రన్ ఫర్ జీసస్ కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను నిర్వాహకులు ఆవిష్కరించారు. సతీష్ మాట్లాడుతూ చర్చి వద్ద నుంచి నగరంపాలెం, కంకరగుంట, లక్ష్మీపురం లాడ్జి సెంటర్ మీదుగా ఏసీ కళాశాల వరకు ర్యాలీ జరుగుతుందని చెప్పారు. మల్లెల రాజు, పాల్ మనోహర్, బాబు ఆశీర్వాదం, రత్నప్రసాద్, ఆనంద్ పాల్, విల్సన్, పరిశుద్ధరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Guntur పట్టణం పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో Guntur పట్టణ పరిధిలో ఉన్న అన్ని క్రైస్తవ సంఘాలు, పాస్టర్స్ ఫెలోషిప్స్ సంఘములన్నిటి పక్షముగా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని పరిశుద్ధ శనివారం ప్రభు యొక్క పునరుత్థాన పర్వదినాన్ని, ఈస్టర్ని పురస్కరించుకొని Guntur పట్టణంలో ఉదయం ఆరు గంటల నుండి నిర్వహించనై ఉన్న సందర్భంగా మీ అందరికీ సమాచారాన్ని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాం. ఆరాధన టీవీ ఛానల్ ద్వారా రూపకల్పన చేయబడినటువంటి ఈ కార్యక్రమము ఉభయ తెలుగు రాష్ట్రాలలో దాదాపు అన్ని పట్టణాలలో లక్షలాది మంది క్రైస్తవులు ఒకే దినాన ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఈ విజయోత్సవ ర్యాలీని, శాంతి ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నారు. Guntur పట్టణంలో పంతొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం ఆరు గంటలకు నగరంపాలెంలో ఉన్నటువంటి Saint Matthew Centenary Lutheran Church West Parish దగ్గర ప్రారంభమయ్యి కలెక్టర్ ఆఫీస్ రోడ్, కంకరగుంట, అలాగే లక్ష్మీపురం లాడ్జ్ సెంటర్ మీదుగా ఏసీ కాలేజ్ దగ్గర ఇది ముగుస్తుంది. దీనిలో వేలాది మంది క్రైస్తవ విశ్వాసులే కాకుండా అనేక మంది దేశ శాంతి కొరకు, ప్రపంచ శాంతి కొరకు, ప్రజలందరి సుభిక్షము కొరకు నినాదాలతోటి ప్రార్థనాపూర్వకంగా అన్ని మతాలు, కులాలు, విశ్వాసులు అందరూ కూడా శాంతి సమాధానాలలో మెలగాలి అనేది దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం.
బుద్ధ యోగా ఫౌండేషన్ పద్దెనిమిది వందల మంది నిరుద్యోగులను మోసం చేసిన ఉదంతం Guntur లో వెలుగు చూసింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆయుష్ పథకంలో భాగంగా జడ్పీ స్కూల్లో యోగా టీచర్ కావాలంటూ నిరుద్యోగుల నుంచి లక్షన్నర వరకు బుద్ధ యోగా వసూలు చేసింది. ఈ మేరకు ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి వలి ఆధ్వర్యంలో బాధిత ఉద్యోగులు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ను కలిసి వినతి పత్రం అందజేశారు.
అరెస్ట్ చేయాలి బుద్ధయోగ ఫౌండేషన్ నిర్వాహకులను వెంటనే.
Down down Buddha Yoga foundation. నిరుద్యోగులకి నలభై కోట్ల రూపాయలు కుర్చీ టోపీ పెట్టిన బుద్ధయోగ ఫౌండేషన్ నిర్వాహకులు, బుద్ధయోగ నిర్వాహకులు అరెస్టు చేయాలి. బుద్ధయోగ ఫౌండేషన్ నిర్వాహకులు వెంటనే అరెస్టు చేయాలి. బుద్ధయోగ ఫౌండేషన్ నిర్వాహకులు వెంటనే అరెస్టు చేయాలి. బుద్ధయోగ ఫౌండేషన్ సభ్యులు వెంటనే అరెస్టు చేయాలి. బుద్ధయోగ ఫౌండేషన్ సభ్యులను వెంటనే నలభై కోట్ల రూపాయల మేర బుద్ధయోగ ఫౌండేషన్ సభ్యులు వెంటనే, నిరుద్యోగులను మోసం చేసిన బుద్ధయోగ ఫౌండేషన్ సభ్యులు వెంటనే, బుద్ధయోగ ఫౌండేషన్ నిర్వాహకులు వెంటనే, బుద్ధయోగ ఫౌండేషన్ నిర్వాహకులు వెంటనే. వర్ధిల్లాలి అఖిల భారతీయ యువజన సమాఖ్య. పోరాడతాం, పోరాడతాం బుద్ధయోగ నిర్వాహకులను అరెస్ట్ చేసేంత వరకు. Guntur నగరంలో బుద్ధయోగ ఫౌండేషన్ అనే సంస్థ దాదాపు పదిహేడు వందల మందిని బుద్ధయోగ ఫౌండేషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఆయుష్ ద్వారా ఉద్యోగాలు ఇప్పిస్తానని దాదాపు నలభై కోట్ల రూపాయలు మోసం చేసి ఈనాడు ఆ యొక్క సంస్థ బ్రాడీపేటలో ఉంది. ఆ సంస్థని కూడా ఎత్తివేసి ఆచూకీ లేకుండా పోయింది. ఇదే బుద్ధయోగ ఫౌండేషన్ వ్యవస్థ నిర్వాహకుడైనటువంటి వలీ గారిని రెండు నెలల క్రితం మేము పట్టుకోవడం జరిగింది. ఆ యొక్క ఫౌండేషన్లో పట్టుకుంటే అరండల్పేట పోలీసులు వచ్చి అతని దగ్గర అతని రికార్డ్స్ కానివ్వండి, అతనికి సంబంధించిన అన్నీ తీసుకున్నారు. తీసుకొని రెండు నెలల్లో నేను ఈ యొక్క నలభై కోట్ల రూపాయలు దశల వారీగా ఇస్తాను జనవరి నుంచి మార్చి లోపని చెప్పి ఈనాడు పత్తా లేకుండా అతను వెళ్ళిపోయాడు. ఈ సందర్భంగా గౌరవనీయులు ఎస్పీ, Guntur ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎస్పీ గారు కూడా ఈ సమస్య మీద ఖచ్చితంగా మేము అవసరమైతే లుకౌట్ నోటీసులు కూడా జారీ చేస్తాము. దీనికి సంబంధించి ఈ యొక్క దర్యాప్తుని మన డిఎస్పీ గారు అరవింద్ గారు చూసుకుంటారు. ఖచ్చితంగా అభ్యర్థులందరికీ ఏదైతే ఈ యొక్క నలభై కోట్ల రూపాయలు మోసం చేసిన బుద్ధయోగ ఫౌండేషన్ నిర్వాహకుల్ని అరెస్టు చేసి ఆ మేము న్యాయపరంగా తీసుకోవాల్సిన చర్యల మీద కూడా తీసుకుంటామని ఎస్పీ గారు ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది. దాదాపు రెండు లక్షల యాభై వేల నుంచి ఏడు లక్షల రూపాయల దాకా తీసుకున్నారు. కొందరు క్యాష్ ఇచ్చారు, కొంతమంది ఫోన్పే ద్వారా కూడా ఇచ్చారు. ఆ విషయం కూడా చెప్పాము. మధ్యవర్తులు కూడా ఉన్నారు. ఆ విషయం కూడా మేము చెప్పడం జరిగింది.
మేము బుద్ధ యోగా హెల్త్ ఫౌండేషన్ అనే సంస్థలోని Guntur జిల్లా అరండల్పేట దా బ్రాడీపేట సిక్స్ బై టెన్లో మేము అక్కడ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. అయితే ఆ విషయంలోని మేము చాలామందిని ఆలోచించుకుని నిర్ణయం తీసుకుందాం అన్న ఛాన్స్ కూడా మాకు లేకుండా పోయింది. ఎందుకంటే నిరుద్యోగం అనేది మాకు చాలా ప్రాబ్లమ్ తీసుకుని వచ్చింది. ఆ విధంగా మేము దాన్ని నమ్ముకుని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్ విషయంలోనే మాకు స్టార్టింగ్లోనే మాకు లక్ష నుంచి ఏడు లక్షల వరకు కట్టాలని చెప్పేసి అని అన్నారు. స్టార్టింగ్లో ఒక లక్ష రూపాయలు కట్టించుకున్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. నేను నలభై ఒక్క రోజులు మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత జీవో కాపీ అని చూపించి మాకు అక్కడి నుంచి స్కూళ్ళల్లో పంపించడం జరిగింది. జడ్పీహెచ్ఎస్ అన్ని జిల్లాల్లోని అన్ని జడ్పీహెచ్ స్కూల్లోనే మాకు ఇవ్వడం జరిగింది. అది కూడా తొమ్మిది వందల ఏడు స్కూళ్ళల్లో మాకు పోస్టులు అనేది ప్రతి జిల్లా నుంచి ప్రతి రా ఇవ్వడం జరిగింది. అయితే అదేవిధంగా మాకు ఒక సంవత్సరంలోని ఒక ఆరు నెలలు మాత్రమే మాకు జీతాలు ఇవ్వడం జరిగింది. అది కూడా మాకు ఇరవై రెండు వేలు జీతం అని చెప్పి పదిహేను వేలు అని చెప్పి మాకు ఇవ్వడం జరిగింది. పే స్లిప్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. అవి కూడా మా దగ్గర ఇచ్చిన తర్వాత ఆ ప్లే స్లిప్లను కూడా తర్వాత ఇచ్చే ప్లే స్లిప్లన్నీ కూడా ఎవరి దగ్గర లేవు. ఎందుకంటే ఎవరికి అకౌంట్ రూపంలో మాకు శాలరీ అనేది వెయ్యలేదు ఒక రూపాయి అప్పటి నుంచి ఒక ఆరు నెలల తర్వాత నుంచి. అదే విధంగా సిచ్యువేషన్లో మేము ప్రతి ఒక్కరిని కనుక్కొని మేము ప్రతి నాయకుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. అలాగే పోలీస్ వారిని సంప్రదించడం జరిగింది. మాకు న్యాయం చేస్తారని చెప్పేసి అనుకున్నాము. లాస్ట్ ఏదైతే జరిగిందో మాకు అదంతా కూడా మరి పక్కన పెట్టి మళ్ళీ ఈ రోజు మేము ఇక్కడ మీడియా ముందుకు రావడానికి రీజన్ ఏంటంటే ఇప్పటికైనా మాకు న్యాయం జరుగుతుంది అనే ఆలోచనతోటి ముందుకు వచ్చాము. ఎస్పీ ఆఫీస్ గారి దగ్గరికి వస్తే మాకు ఎస్పీ గారు కూడా మంచి ఏంటంటే రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి మాకు న్యాయం చేస్తామని చెప్పారు.
Naila health care managing director doctor Sarika Kolisetti నీలిమను అభినందించారు. Missus and plus size gorgeous winner గా నీలిమ నిలిచారు. నైలా సేవలు సద్వినియోగం చేసుకుని నీలిమ విజేతగా నిలవడం తమ సంస్థకు గర్వకారణమని సారిక హర్షం వ్యక్తం చేశారు. నైలా ప్రోత్సాహంతోనే తాను విజేతగా నిలిచానని నీలిమ తెలిపారు. తమ కలను సాకారం చేసుకోవాలంటే నైలాకు రావాలని పిలుపునిచ్చారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.